Hi guys, welcome back to our channel. ఇవాళ అయితే మనం దసరా లాస్ట్ డే జమ్మూకి అయితే వెళ్తున్నాం. సో వీళ్ళంతా మా తొట్టి గ్యాంగ్, సారీ దండుపాలెం బ్యాచ్. ఇప్పుడే వీడియో ఆగిపోద్ది. ఇప్పుడైతే పట్టం వచ్చేస్తుంది, స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నాం మేము. మీకు కూడా చూపిస్తాను ఉండండి. సో గాయస్ ఇదిగోండి, మేము ఇందాక చెప్పిన పట్టం అయితే ఇదే. ఇక్కడ స్టార్టింగ్ మేము వెళ్తుంటే అంటే మార్నింగ్ 4 నుంచి అట్లా స్టార్ట్ అయ్యిద్ది, నైట్ అంతా అక్కడ ఉంటారు. బట్ మేమైతే తెల్లారుజామున వెళ్తున్నాం, మాకైతే లేట్ అయిపోయింది వెళ్ళేసరికి. ఈసారి అయితే ఎప్పుడు కన్నా బాగా ఫుల్గా పోలీసులని మొత్తం ట్రాఫిక్ అసలు చాలా ఉంది. ఇటు సైడ్ అయితే పటాలు వస్తున్నాయి, ఇక్కడ నుంచి చూపిస్తా ఒక్క నిమిషం. ఇదిగో ఇక్కడైతే పటం చిందేస్తుంది, దీని వెనకాల ఇంకా 2 పటాలు ఉన్నాయి. ఇక్కడేమో తీన్మార్ పెట్టారు, అంటే ఎప్పుడు డప్పులు ఒకటే ఉంటాయి. ఈసారి తీన్మార్ కూడా గట్టిగా ఫుల్ ప్రతి స్ట్రీట్ పటానికి ఫుల్ డప్పులు పెట్టేశారు. ఇదిగోండి చిన్న పటం. నాకైతే ఇక్కడ ఈసారి ఏంటంటే పెద్ద పటాల కన్నా చిన్న పటాలే బాగా అనిపించింది. అంటే చిన్నపిల్లలు కూడా బాగా డాన్స్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇదిగోండి ఇక్కడ చూడండి, వాళ్ళు వీడియో తీస్తున్నారు, కొంచెం నవ్వుతున్నారు. ఇంకో పటం చూపిస్తాను. అసలైతే రోడ్లో అయితే నడవడానికి కూడా ఖాళీ లేదు. పోలీసులు అయితే మొత్తం అటు వెళ్ళకుండా మొత్తం అడ్లయితే పెట్టేశారు. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, తప్పిపోతారు. ఇక్కడైతే క్రాకర్స్ పేలుస్తున్నారు, షార్ట్ చేస్తున్నారు పైకి. ఇంకా ప్రతి స్ట్రీట్కి ఒక అమ్మవారు ఉండి అమ్మవారు వెనకాల పెద్ద పటం, చిన్న పటం, మూడో పటం అని, అంటే ఎన్ని పటాలు ఉంటే అన్ని పటాలు లైన్లో వస్తూ ఉంటాయి. అమ్మవారినేమో అట్లా నుంచో పెడతారు ట్రాక్టర్లో ఎక్కించి. ఇక్కడైతే తీన్మార్కి డాన్స్ చేస్తున్నారు.
ఇగోండి అక్కడ పటాలు కూడా ఉన్నాయి, అక్కడ పటం చిందేస్తున్నాయి. మేము వచ్చేసరికి ఇంకో సీన్ అయితే మిస్ అయిపోయింది. అక్కడైతే రెండు పటాలు ఒకే చోట ఇదయింది. సో చుట్టూరు జనాలు అయితే చూడండి, అక్కడ పోలీసులు ఉన్నారు. ఇది కోనే సెంటర్ రింగ్ అంటారు కదా అది. ఇదిగోండి ఇందాక చెప్పాను కదా పెద్ద పటాల కన్నా చిన్న పటాలు బాగా చిందేస్తున్నాయని. ఇదిగోండి ఇక్కడ వస్తుంది చూడండి చిన్న పటం. అసలు దాని చుట్టూ ఎంతమంది ఉన్నారంటే. మీకు ఒకసారి మొత్తం తిరిగి చూపిస్తాను చూడండి ఇదంతా.
ఇది మందా?
ఏయ్.
ఇంకా మేమైతే ఇంటికి వచ్చేస్తున్నాం. వచ్చేస్తుంటే మాకు ఎదురొస్తున్నాయి పటాలు. ఇదైతే బలరామునిపేట పటం. దీని వెనకాల కూడా చిన్న పటం ఉంది, బట్ మాకైతే సరిగ్గా కనిపించట్లేదు. సో గాయ్స్, ఇదండి వాళ్ళ వీడియో. మా machilipatnam Dasara అయితే ఇట్లా ఉంటుంది. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys. Bye.